డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఈరోజు రాజగోపాల్ సెంటర్ నుంచి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డి.ఎస్.పి రఘువీర్ మాట్లాడుతూ రామచంద్రపురం ద్రాక్షారామ, పామారు, అంగర, మండపేట, రాయవరం పోలీస్ సిబ్బంది పాల్గొని రామచంద్రపురం నుంచి మండపేట వరకు ర్యాలీ నిర్వహిస్తున్నామని అన్నారు. నేషనల్ హైవే అథారిటీ ప్రకారం గంటకి యాభై ఆక్సిడెంట్లు అవుతున్నాయని సుమారు ఇరవై మంది చనిపోతున్నారని హెల్మెట్ లేకుండా బైక్పై వెళ్తున్నవారు ఎనభై ఏడు శాతం ఆక్సిడెంట్ గురవుతున్నారని అలాగే దేశం మొత్తం మీద యాభై రెండు వేలు మంది ప్రమాదాలు గురవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ రోజు నుంచి ఎవరైనా హెల్మెట్ ధరించకపోతే నూట ఎనభై ఐదు ఎంబీ ఆక్ట్ కింద అరెస్టు చేస్తామని అలాగే మద్యం తాగి వాహనాలు నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram C I Venkataramana, S I Nageswararao, Pamarru S I Jani Basha మరియు మండపేట రూరల్ ఎస్ఐ సురేష్ బాబు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.